ఓ ప్రాంతంలో, ఇరాన్ ప్రాంతంలో రెండు గ్రామాల మధ్య భయంకరమైన యుద్ధం జరిగింది. ఇప్పుడు పేతురు గారు ఎక్కడున్నాడు? హలో, పేతురు గారు ఎక్కడున్నాడు? చెరసాలలో ఉన్నాడు. పేతురు గారు ముందు ఎవరున్నారు? పౌలు గారా? పేతురు గారు ముందు ఎవరున్నారు? చెరసాల అధికారి. వీళ్ళిద్దరు ఎక్కడున్నారు? గేటు దగ్గర ఉండి మాట్లాడుకుంటున్నారు. వీళ్ళిద్దరిని ఇక్కడే ఉంచండి, వీళ్ళిద్దరిని ఇక్కడే ఉంచి మనం ఇప్పుడు ఇరాన్ వెళ్తున్నాం. ఎక్కడికి? ఇరాన్. వీళ్ళిద్దరు రోమా ప్రభుత్వంలో గృహ దగ్గర మాట్లాడుకుంటున్నారు. వాళ్ళని అక్కడ పెట్టి మనం ఇప్పుడు డైరెక్ట్గా ఇరాన్లో వచ్చేసాం. దేవుని స్తోత్రం. అక్కడ రెండు గ్రామాల మధ్య భయంకరమైన యుద్ధం జరిగిందండి. ఓస కోత కోసి చంపే చంపేస్తూ ఉన్నారు. చూడండి ఆ దృశ్యం, భయంకరమైన యుద్ధం ప్రియులారా. ఆ ఊర్లో చిన్న కుటుంబం ఒకటి ఉంది. అంటే ఓ తల్లి, ఓ తండ్రి, ఒక అక్క, ఒక తమ్ముడు. ఇది చిన్న కుటుంబం అండి. కాస్త దూరముగా ఉంది ఆ ఇల్లు. ఆ గ్రామంలో ఉన్న వాళ్ళందరినీ ఆ ఉగ్రవాదులు చంపుకుంటూ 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 చివరికి వచ్చేసారండి. చివరికి వచ్చేసిన తర్వాత జరిగిన సంగతి ఏంటంటే, ఆ దూరముగా ఉన్నటువంటి ఆ గృహం దగ్గరికి వీళ్ళు వచ్చారు. వీళ్ళు వచ్చి తల్లిని తండ్రిని చంపేశారు. తల్లిని, ఓ హలో, మరి ముగిద్దామని చెప్తే మరి చెప్పొచ్చుగా. మరి కొంతమంది పెద్దమ్మలు అడుగుతున్నారు. హల్లెలూయా, మరొకసారి హల్లెలూయా, బిగ్గరగా హల్లెలూయా. ఈ అక్క తమ్ముడు చూస్తుండగా తల్లిని తండ్రిని తుపాకుతో గన్నుతో కాల్చి చంపుతుంటే రక్తము చిందించబడి ఆ రక్తహీనత ఆ రక్తములో కొట్టుకొని కొట్టుకొని చచ్చిపోతుంటే అక్క తమ్ముడు చూస్తూ ఉన్నారు. తండ్రి వెంటనే కేకేస్తున్నాడు, అమ్మా తమ్ముడు తీసుకుని వెళ్ళిపో వెళ్ళిపోమని చెప్తుంటే అక్క పరిగెత్తుకుంటూ పశువుని చంకన పెట్టుకుని పరిగెత్తడం ప్రారంభించింది. ఇంతలోకి సైనికుడు చూశాడు, వాళ్ళని మళ్ళీ మళ్ళీ కాల్చాడు. వాళ్ళిద్దరూ చచ్చిపోయారని నిర్ధారించుకున్న తర్వాత సైనికుడు వెంటనే అక్క వైపు చూశాడు. అక్క పిల్లోడ్డు పట్టుకుని ఇక పరుగులు తీస్తా ఉందండి, పరుగులు తీస్తూ ఉంది. వీడేం ఏడ్ చేస్తున్నాడు, అక్క కళ్ళంపడి నీళ్ళు గారిపోతున్నాయి. ఎందుకంటే తల్లిని చంపేస్తారు, తండ్రిని చంపేస్తారు, ఊరంతా వల్లకాడైపోయింది, ఊర్లో వాళ్ళందరూ చంపబడ్డారు, ఇప్పుడు వీడు మమ్మల్ని వదిలిపెట్టేవాళ్ళు లేడు, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి అని అర్థం కాక ఏడుస్తూ పిల్లోడిని పట్టుకుంటే పరిగెత్తుతుంటే అక్క కూడా చిన్నదే కదండి, పిల్లోడు జారిపోతున్నాడు, పైకి వేసుకుంటుంది, జారిపోతున్నాడు, పైకి లాక్కుంటుంది, అలా వెళుతూనే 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 ఉంది ప్రియరా. కాస్త దూరం వెళ్ళిపోయిన తర్వాత చంకలో ఉన్న పిల్లోడు జారిపోయాడండి. సైనికుడు పరిగెత్తుకొచ్చేస్తున్నాడు, పిల్లోడు జారిపోయాడు. మళ్ళీ పిల్లోడిని పట్టుకుని ఎత్తుకుని పరిగెత్తుదామంటే ఈ సైనికుడు వచ్చేస్తాడు, ఇద్దరిని చంపేస్తాడు అని ఆ పిల్లోడు జారిపోయిన పిల్లోడిని అక్కడే వదిలి అక్క కాస్త దూరం వెళ్ళిపోయి ఒక పొదలో కూర్చుంది.
వచ్చి ఒక అది కంప అంటారు కదా, ముళ్ళ కంప, అక్కడ కూర్చుని, చిన్నపిల్లోడు కదా, చంపలే నన్ను వెతుక్కుంటా వస్తాడులే అన్నట్టుగా దూరం నుంచి కూర్చొని చూస్తూ ఉంది ప్రియులారా. దూరం నుంచి కూస్తూ ఉంది, తమ్ముడిని చూస్తూ ఉంది, ఏం చేస్తాడని. తమ్ముడు కింద పడిపోయి ఏడుస్తున్నాడు, భయంకరంగా ఏడుస్తున్నాడు. సైనికుడు అక్కడికి వచ్చేసాడు. సైనికుడు వచ్చి కేకేస్తున్నాడు, ఓయ్ అమ్మాయి రా ఇటురా, నువ్వు ఎక్కడున్నావు నాకు తెలుసు, నువ్వు రా, నువ్వు రాకపోతే ఇదిగో ఈ పిల్లోడిని చంపేయబోతున్నానని పొట్ట మీద కాలేస్తాడు ప్రియులారా. కాలేస్తుంటే ఇంకా బిగ్గరగా ఏడుస్తున్నాడు. పొదల నుంచి అక్క ఏడుస్తుంది, ఇక్కడ కూర్చుని తమ్ముడు ఏడుస్తున్నాడు. వీడి మధ్యలో సైనికుడు కేకలేస్తున్నాడు, రా బయటికి, లేకపోతే నేను చంపేస్తా. ఎన్నిసార్లు కేకేసినా అక్క బయటికి రాలేదు. పేక మీద అడిగేసి ఇలా నిలబడి నలిపేసాడు ప్రియులరా. పసోడు ఏడ్చి ఏడ్చి ఊపిరి ఆడకక అక్కడే చనిపోయాడు. చనిపోయాడు. పసోడు చనిపోతే అక్క ముళ్ళ కంచెలో కూర్చి ఏడ్చి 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 అక్కడే సొమ్మసిల్లిపోయింది ప్రియులరా. సైనికుడు చూశాడు, అక్క ఇక్కడ లేదనుకున్నాడు, వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడు. కాలక్రమంలో కొంతమంది అధికారులు వచ్చి అతన్ని తీసుకుని, ఆ అమ్మాయిని తీసుకుని ఒక అనాథ ఆశ్రయంలో తీసుకెళ్ళి పెంచారు. ఇప్పుడు బాగా చదువుకుంది, జ్ఞానం కలిగినటువంటి బిడ్డగా మార్చబడింది. జరిగిన సంగతి ఏంటంటే, కొన్ని సంవత్సరాలు అయిపోయిన తర్వాత, అంటే సుమారు ఇరవై సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత, ఆ అక్క చదువుకున్న తర్వాత ఒక చిన్న నర్సుగా ఓ హాస్పిటల్లో, గవర్నమెంట్ హాస్పిటల్లో దేవుడు జాబ్ ఇచ్చాడు. దేవుడికి స్తోత్రం చెప్పండి. అనాథాశ్రయంలో చదువుకుంది, పెద్దదైంది. ఇప్పుడు ఏమైంది, చిన్న హాస్ హాస్పిటల్లో, గవర్నమెంట్ హాస్పిటల్లో నర్సుగా చేయడానికి దేవుడి కృప అనుగ్రహించాడు. ఇరవై సంవత్సరాలు దాటిన తర్వాత భయంకరమైన యుద్ధం జరిగి, ఏ సైనికుడైతే తమ్ముడిని చంపాడో, ఏ సైనికుడైతే తల్లిని చంపాడో, ఏ సైనికుడైతే తండ్రిని చంపాడో, అక్కని చంపటానికి పరిగెత్తాడో, అదే సైనికుడు శరీరం అంతా గాయాలు, శరీరం అంతా బుల్లెట్లు దిగిపోయి హాస్పిటల్కి వచ్చాడు. హాస్పిటల్ తీసుకొచ్చి హాస్పిటల్ వార్డులో పెట్టారు. వార్డులో పెడితే ఈ అక్క అక్కడ ఉన్నటువంటి వారందరికీ ట్రీట్మెంట్ చేసుకుంటూ వస్తూ ఉందండి. చివరికి వచ్చేతలకి ఇతగాడు చూసింది, ఇదిగో కనబడుతున్నాడు నా తల్లిని చంపిన వ్యక్తి, నా తండ్రిని చంపిన వ్యక్తి, పసి తమ్ముని చంపిన వ్యక్తి అని చూసి గుండె పగిలేలాగా కన్నీళ్లు తట్టుకోలేక కళ్ళల్లో నుంచి కన్నీళ్ళు వస్తూ ఉన్నాయి. అతని చేయి తీసుకుంది, కడిగింది, చక్కగా కట్లు కడతా ఉంది, కాళ్ళకు కట్లు కడతా ఉంది, బుల్లెట్స్ అన్ని తీసేసిందండి. ఆ సైనికుడు అలాగే చూస్తున్నాడు, ఎందుకు తను ఏడుస్తుంది, ఎందుకు ఏడుస్తుంది అర్థం కాల. ఆ రోజు అయిపోయింది, రేపు వచ్చింది, డ్రెస్సింగ్ చేయటకు వచ్చింది. అందరి దగ్గర సంతోషంగా బాగున్నారండి అని మాట్లాడుతుంది, వాళ్ళని పలకరిస్తుంది, మీకు తగ్గిపోయింది ఇబ్బంది లేదని చెప్తుంది. కానీ ఇతగాడి దగ్గరికి వచ్చేసరికి గుండె పగిలేలాగా గుండెలోంచి కన్నీళ్ళు ఉబుకుతా ఉన్నాయి, కన్నీళ్ళు గారుస్తుంది, ఒక్కొక్క డ్రాప్ పడుతుంది, ఒక్కొక్క చుట్టు తిప్పుతుంది, మళ్ళీ డ్రాప్ పడుతుంది, చుట్టు తిప్పుతుంది. రెండు దినాలు అయిపోయింది. మూడవ రోజు వచ్చేసరికి వచ్చాడు. అలాగ ఆయన అలాగ చూస్తూ ఉన్నాడు. ఆ సిస్టర్ వచ్చింది, కట్టుకడుతుంది, కన్నీళ్ళు ఏడుస్తుంటే ఆయన అంటాడు, అమ్మా ఎందుకు ఏడుస్తున్నావు? ఇలా అందరి దగ్గరికి వెళ్తున్నావు, ఎవరి దగ్గర ఏడవటంలా నువ్వు, అందరి దగ్గర చక్కగా వాళ్ళని పలకరిస్తున్నావు, తగ్గిపోతుందని చెప్తావు, నా దగ్గరికి వచ్చి ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు? అదేంటో నాకు తెలియాలి అని అంటే అప్పుడు చెప్పింది, సుమారు ఇరవై సంవత్సరాల కిందట ఫలానా గ్రామం ఉంది. అవును ఉంది. ఆ గ్రామంలో భయంకరమైన యుద్ధం జరిగింది. అవును. చివర ఊరు చివర ఒక చిన్న గృహం ఉంది. ఆ గృహంలో ఒక తల్లి, ఒక తండ్రి, ఒక అక్క, ఒక తమ్ముడు ఉన్నాడు. అవును ఉన్నాడు, నాకు తెలుసు. ఆ అక్క చూస్తుండగా, తమ్ముడు చూస్తుండగా తల్లిని తండ్రిని గన్ను పెట్టి టపా టపామని చంపేస్తే ఆ తండ్రి తల్లి రక్తపు మడుగులో కొట్టుకుని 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 చచ్చిపోయారు. అవును, అది నాకు తెలుసు. ఆ చంపింది నేనే. తమ్ముడిని పట్టుకుని అక్క పరిగెత్తుతుంటే పరిగెత్తలేక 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 మధ్యలో తమ్ముడు జారి కింద పడిపోతే తమ్ముడి దగ్గరకు వచ్చి పీక మీద అడిగేసి పసిోడని కూడా చూడకుండా చంపేసిన సంగతి నీకు తెలుసా? అది చేసింది నేనే అని అంటే అక్కడి నుంచి వెళ్ళిపోయిన అక్కను నేనే ఆ మాట చెప్పిందండి. కూర్చున్నటువంటి వెంటనే ఆ వ్యక్తి లేచి, నువ్వా? మరి ఎందుకు ఇంతసేపు నువ్వు ఎదురు చూస్తున్నావు? వచ్చిన రోజే నన్ను చంపేయచ్చు కదా, వచ్చిన రోజే పాయిజన్ ఇండిషన్ ఇస్తే నేను చచ్చిపోయే వ్యక్తిని కదా, మరి నా గాయాలు ఎందుకు కడుగుతున్నావు? నాకెందుకు ఇలా కట్లు కడుతున్నావు? నాకెందుకు ట్రీట్మెంట్ చేస్తున్నావు అని అడిగితే ఆ కూర్చున్నటువంటి వ్యక్తికి ఆ ఎదురుగా నిలబడిన సిస్టర్ ఇలా పక్కకు తప్పుకొని ఒకసారి అటు చూడు అంది. కలువరి సిలువలో వేలాడుతున్న యేసుక్రీస్తు ప్రభువారి ఫోటో కనబడుతూ ఉంది. స్తోత్రం, హల్లెలూయా. ఈ ప్రేమ అంతటికి కారణము ఆయనే. ఆయనే నా కొరకు చనిపోయాడు కాబట్టి, ఆయన నాకు నేర్పించాడు కాబట్టి, ఆయన ప్రేమ నాలో ఉంది కాబట్టి అదే ప్రేమ నీ మీద చూపిస్తున్నాను. నువ్వు నశించిపోవటం నాకు ఇష్టం లేదు. నీవు కూడా మారు మనసు పొంది యేసు నామములో బాప్తిసం పొంది ఆయన బిడ్డగా మార్చబడాలి అని సువార్త చెబితే ఆ మంచం మీద పడుకున్న సైనికుడు ఒక్కసారిగా మోకాళ్ళ మీదకి వచ్చి, యేసయ్యా, నీ ప్రేమ ఎంత గొప్పదా, నీ ప్రేమ ఎంత పరిపూర్ణమైనదా, నీ ప్రేమ ఎంత శక్తివంతమైందా, అదే ప్రేమ నాకు కావాలని ఆ సైనికుడు మారు మనసు పొంది పాప క్షమాపణ బాప్తీసము పొంది యేసయ్య బిడ్డగా మార్చబడ్డాడు. తర్వాత ట్రీట్మెంట్ పొందాడు, రక్షింపబడ్డాడు, అద్భుతం జరిగాది, యేసయ్య బిడ్డగా మార్చబడ్డాడు. దేవునికి మహిమ కలుగును గాక. అదిగో నిన్ను ప్రేమిస్తున్న నా యేసయ్య, తన కళ్ళతో నిన్ను చూస్తున్న నా యేసయ్య, నీ గుండెని అర్థం చేసుకున్న నా యేసయ్య, నీ పరిస్థితులు అర్థం చేసుకున్న నా యేసయ్య, ఎన్ని చేసినా నా దేవుడు ఇంకా నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాడు. నువ్వెన్ని చేసినా నా దేవుడు ఇంకా దయ చూపిస్తూనే ఉన్నాడు.